ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఆదిలాబాద్లో విస్తృతంగా పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. M P Nagesh, M L A Payal Shankar, D C C B chairman Addi Bhojareddy, municipal chairman Jogu Premender, జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎస్పీ గౌష్ అలంలతో కలిసి అభివృద్ధి పనులకు భూమి పూజ ప్రారంభోత్సవాలు చేశారు.
రెగ్యులర్గా తీసుకుంటా ఒకటి చూపించు. ఒక ప్యాక్ ఏమంటే ఇక.
ముందుగా రిమ్స్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఇందిరా మహిళా శక్తి నెలకొల్పిన క్యాంటీన్ను సీతక్క లాంఛనంగా ప్రారంభించారు. మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేందుకే ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం చేపట్టిందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. అనంతరం పది పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో వేసే బీటీ రోడ్డు, డ్రైనేజీల నిర్మాణానికి మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. పట్టణ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి సీతక్క అన్నారు. దాంతోపాటు మావల మండలంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి భూమి పూజ చేశారు. అభివృద్ధి పనులను త్వరిత పూర్తి చేయాలని అధికారులకు సీతక్క సూచించారు.
పబ్లిక్ కావాల్సినటువంటి వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ను కార్యక్రమాలను కూడా ఈరోజు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ చేయడం జరిగింది. ప్రప్రథమంగా రిమ్స్ హాస్పిటల్లో మరి మా మహిళా శక్తి ద్వారా మహిళా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మున్సిపల్ పట్టణంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం కేటాయించబడ్డటువంటి పది కోట్ల నిధులతోటి మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఆ యొక్క శంకుస్థాపనలు కూడా మనం చేసుకొని రాబోయే అనతి కాలంలోనే తొందరగా డెవలప్ చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇక్కడ మోడల్ ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా ఒకే మోడల్లో ఇల్లులు కట్టుకుంటే ఖర్చు కానీ ఇతరత్ర ఇబ్బందులు కానీ ఉండవనే ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మోడల్ ఇండ్లను కూడా మనం నిర్మించుకుంటా ఉన్నాం. కాబట్టి ఇంకా ఏవేవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నింటిని కూడా స్థానికంగా ఉండేటువంటి మా ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారాలు సూచనలతోటి అవన్నీ కూడా మరి సంబంధిత అధికారుల దగ్గర, మంత్రుల దగ్గరికి కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో సాధించాల్సిన అన్నీ కూడా తీసుకొచ్చుకొని రాబోయే కాలంలో అభివృ ఆదిలాబాద్ జిల్లాను మరి అభివృద్ధి పదంలో మరింత ముందుకెళ్లే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ పబ్లిక్ కావాల్సినటువంటి వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ను కార్యక్రమాలను కూడా ఈరోజు శంకుస్థాపనలు కానీ ప్రారంభోత్సవాలు కానీ చేయడం జరిగింది.